నమస్కారం ఫణీంద్ర గారు.
ఎవరు నీవు?
నా పేరు సత్యమూర్తి.
ఎందుకు వచ్చావు?
అంటే నన్ను ఇంకా గుర్తుపట్టలేదన్నమాట.
చూడగానే గుర్తుపట్టడానికి నువ్వేమన్నా రాజీవ్ గాంధీవా? ఎన్టీ రామారావు.
నీ చెల్లుకు భర్తను, నీకు భావన.
నాకు చెల్లెలు లేదురా, 25 ఏళ్ళ నా చెల్లెలు చనిపోయి.
లేదు ఫణీంద్ర, లేదు. నీ చెల్లెలు శారదా చనిపోయి నేటికి నెల రోజులు మాత్రమే.
కావచ్చురా, కానీ నా దృష్టిలో మాత్రము అది 25 ఏళ్ల నాడే చనిపోయి.
ఫణీంద్ర, ఎంత కాదనుకున్నా శారదా నీ చెల్లెలు, ఆమెని గురించి అంత చులకనగా మాట్లాడకు.
ఆస్తి అంతస్తు లేని వాడిని, అసలు కులము గోత్రం కాని వాడిని ప్రేమించి మా కుటుంబ వంశానికే తలవంపులు తెచ్చిన శారద, ఆమె నాకు చెల్లెలు కాదు. అసలు నీవు నాకు బావే కాదు.
ఇన్నేళ్ళు కాలగర్భంలో కలిసిపోయినా ఇంకా మా మీద నీకు కోపం తగ్గలేదా?
ఇది కోపం కాదురా, అసహ్యం.
అంతకాని పని మేము చేయలేదే. పవిత్రంగా ప్రేమించుకున్నాం, అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్నాం.
పవిత్రంగా ప్రేమించుకున్నారా? లేదురా. అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్నారా? కాదు. అగ్నిహోత్రం లాంటి మా వంశాన్ని అపవిత్రం చేశావు. మచ్చ మచ్చలేని మా ప్రతిష్టకు చిట్టు పెట్టావు.
అది నీ అజ్ఞానం బావా. నిప్పులాంటి మా అనుబంధాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు.
అసలు వద్దురా, పాతి కొట్టిన గతాన్ని గుర్తు చేయవద్దు. ఎందుకు నువ్వు ఎందుకు వచ్చావు?
శారదా చనిపోతూ ఒకే ఒక చివరి కోరిక కోరింది బావా, అది తీర్చాలంటే నీ సహాయం కావాలి.
ఓ అబ్బా, పాపం ఏమిటో ఆ చివరి కోరిక?
నీ కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేయాలి. అదే శారదా చివరి కోరిక.
ఎంత ధైర్యంరా నీకు? యువరాణి లాంటి నా కూతుర్ని ఒక ఒక బికారి వాడి కొడుకు ఇవ్వటము అది ఈ జన్మలో జరగదు. ఇక నీవు వెళ్ళవచ్చు.
జరిగి తీరుతుంది. ఎందుకో తెలుసా? ఆఖరి క్షణంలో తన మేనకోడలు మన ఇంటి కోడలు కావాలని కన్నీళ్లతో అడిగింది.
ఆనాడు మాయ మాటలు చెప్పావు, నా చెల్లెల్ని మోసం చేశావు. మళ్ళీ ఈనాడు నా కూతురు బతుకుని బండలు చేద్దామని వచ్చావా? అది కంఠంలో ప్రాణం జరగదు. ఇక వెళ్ళవచ్చునా?
వెళతాను, కానీ ఒక్కటి ఒక్కటి మాత్రం గుర్తించుకో ఫణీంద్ర, ఆనాడు నీ చెల్లెల్ని ప్రేమించి నేను పెళ్ళాడతాం ఎంత నిజమో, ఈనాడు నా కూతుర్ని నా కొడుకు ప్రేమించి పెళ్ళాడుతాడు.
నాతోనే ఛాలెంజ్ చేస్తా. అమాయకుడా, మా అమ్మాయి పెళ్ళి దాని బావతోనే నిత్యమైంది. హరిహరాదులు దిగి వచ్చిన దానిని ఎవరు కూడా ఆపలేరు.
ఆ మాత్రం దానికి హరిహరాదులు ఎందుకులే బావా, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలవా అజాయుడు లాంటి నా కొడుకు చాలు నీ కూతుర్ని ప్రేమించి పెళ్ళాడుతాడు.
పగటి కలలు కంటున్నావా సత్యమూర్తి? ఒక అనామకుని ప్రేమించటానికి మా లత అంతటి అమాయకురాలైతే కాదురా. అనువనువున ఈ జమీందారి వంశపు అహంకారాన్ని అభిలక్షణాన్ని నింపుకున్న కానీ ముఖ్యం.
హే, ఏమిటి నీ కుమార్తె? నీ కుమార్తె ఏమి గొప్ప? నీ కుమార్తె ఆణిముత్యమే కావచ్చు, కానీ నా కుమారుడు అంత అనామకుడు కాదు. అనువనువున ఈ గవిని వారి వంశాన్ని నింపుకున్న అగ్ని పుత్రుడు. నువ్వే వాడు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తావు.
అడ్డమైన వాళ్ళ కాళ్ళు కడగటానికి ఫణీంద్ర అంతటి అసమర్థుడు కాదురా. పట్టుదల కోసం ప్రాణాన్నైనా తీసుకోవటానికి సిద్ధమే, కానీ మాలతను నీ కొడుకు కట్టపెట్టడం అది కల.
మిస్టర్ ఫణీంద్ర, ఇక నుండి నువ్వు రోజులు లెక్క పెట్టుకో. ముచ్చటగా 3 నెలలు తిరిగేసరికి నీ కూతురు నా ఇంటి కోడలు అవుతుంది.
నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావు.
మిస్టర్ ఫణీంద్ర, చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మారిపోతావు, మస్తు అయిపోతావు.
మాయప్ప.